హాయ్ ఫ్రెండ్స్, పొద్దు ఏం చేస్తున్నాడా అని నేను ఇంటికి వస్తే మా మమ్మీ ఏమో నాకు ఒక ఇది ఆకుకూర, ఈ ఆకుకూర ఉంటుంది కదా, ఇది ఏమంటారు, పొల్మెట్ కూర అంటారు. ఈ ఆకుకూర ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి, పెసరపప్పు వేసి నాకు కర్రీ చేయమంది. నేను అయితే ఇప్పుడు చేసేసి మళ్ళీ షాప్కి వెళ్ళాలి. అప్పుడులోగా నేను కొంచెం ఛాయ్ కూడా తాగేస్తాను. అదిగోండి ఛాయ్ తాగుతున్నా. బిస్కెట్స్ అయితే నేను నిన్న డిమార్ట్కి వెళ్ళినాం కదా, అక్కడ నుంచి తెచ్చుకున్నా. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, స్వీటీ పూటీ కూడా ఉన్నాయి చూడండి. అయితే కర్రీ వండేసి నేను తొందరగా ముందు షాప్కి వెళ్ళాలి, మళ్ళీ ఎవరైనా కస్టమర్స్ ఎవరైనా వస్తారు. ఈ ఆకుకూర మాకైతే మా ఊరు సైడ్ ఏం దొరకదు. నేను ఇక్కడికి హైదరాబాద్ వచ్చిన తర్వాత ఈ ఆకుకూర చూసిన. మాది బెంగాల్ కదా, మాకు బెంగాల్లో ఇవేం దొరకవు, వెస్ట్ బెంగాల్ మాది. ఆనియన్స్ కట్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఈ చాక్తో కట్ చేయడం కూడా నాకు వచ్చేది కాదు. నేను ఇక్కడికి వచ్చి ఈ చా దీంతో కట్ చేయడం కూడా నేర్చుకున్నా. నేనైతే ఎక్కువ మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఇదే ఎక్కువ వాడతాము, కత్తిపీట అంటారు కదా, ఇదే వాడతాం మేము. ఆనియన్స్ కట్ చేద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎప్పుడైనా ఆనియన్స్ కట్ చేసినట్టు ముందుకున్న వైట్ అయితే తీసేసి వండుకోండి. టమాటా కూడా అట్లనే ఇక్కడ అయితే వైట్ది ఉంటుంది కదా, ఇది కట్ చేసి తీసేసి వండుకోండి, ఇది తినకూడదు మనము. గ్యాస్ అయితే ముట్టించుకుంటున్నా, నేను కట్ చేసేస్తున్నాను చూసారా. కొంచెం కొంచెం ఆయిల్ తీసుకుందాం. ఓకే, ఆయిల్ తీసుకొని దాంట్లో కొంచెం ఆవాలు అనిపిస్తుందా, ఆవాలు జీలకర్ర వేసుకోండి. ఆకుకూరకి ఆవాలు వేస్తే టేస్ట్ బాగా వస్తుందంట. ఆవాలు వేసి కొంచెం అవైతే చిటపట్లు ఆడాలి. అప్పుడులోగా మనము వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, వెల్లుల్లిపాయలు దంచుకుంటాం ఫ్రెండ్స్. చూడండి ఇది ఉంది, దీంట్లో వెల్లుల్లిపాయలు వేసి దంచుకుంటున్నా. ఆకుకూరకి వెల్లుల్లిపాయలు వేస్తే టేస్ట్ మంచిగా వస్తుంది. వెల్లుల్లి అయితే కంపల్సరీ ఆకుకూరకి వేసుకోవాలి. మీరు కూడా వేసుకోండి, ఆకుకూరలు ఏం చేసినా సరే వెల్లుల్లిపాయలు అయితే వేసుకోండి. ఓకే, అవి కూడా చిట్టుపట్లు ఆడాయి. ఇప్పుడు అయితే దీంట్లోకి వేసేద్దాం.
ఇది ఇట్లా కడిగేసి పెట్టుకున్నాం అనుకో నీట్గా ఉంటుంది. అందుకని నేను అవ్వగానే కడిగేసుకుంటాను, లేకపోతే మొత్తం ఎండిపోతుంది అది. వెల్లుల్లిపాయలు వేసినాక పచ్చిమిర్చి ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదా, అవి కూడా వేసుకున్నాం. ఇవైతే ఫ్రై అవ్వనివ్వాలి. ఇది ఫ్రై అవ్వనిద్దాం. ఫ్రై అవుతుంది చూడండి. ఈ గెరిట ఇది ఇక్కడ గ్యాస్ మీద పెడితే గ్యాస్ ఖరాబ్ అవ్వకుండా ఇట్లా పెట్టుకుంటాను. ఇది మీషోలోను అమెజాన్లోను నేను బుక్ చేసుకున్నా ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇప్పుడు త్రీ ఇయర్స్ అవుతుంది నేను యూజ్ చేసి. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, ఇట్లా బెండ్ కూడా కాదు, చాలా బాగుంది ఇది. మీరు కూడా ట్రై చేయండి. మనం గెరిట ఇట్లా తీసి ఇక్కడ పెట్టేసినాం అనుకో గ్యాస్ మొత్తం ఖరాబ్ అవుతుంది కదా, అది కాకుండా ఇది పెట్టేసి దీనిపైన పెట్టుకుంటే చాలా నీట్గా ఉంటుంది. చూడండి ఎట్లా ఉందో, చూసారా? అది ఫ్రై అయ్యేలోపు మనం ఈ ఆకుకూరని మొత్తం కడిగేసుకుందాం, మట్టి ఏం లేకుండా కడుక్కుంటున్నా చూడండి. ఈ ఆకుకూరని ఇట్లా మట్టి ఏం లేకుండా నీట్గా ఇట్లా రబ్ చేసి కడుక్కోండి, సరేనా? దాంట్లో కడుక్కుంటుంటే మట్టి రావట్లేదని ఇది పెద్ద దాంట్లో వేస్తున్నా చూడండి. పెద్ద దాంట్లో వేసుకొని కడుక్కుంటున్నా. ఇట్లా రబ్ చేసుకొని నీట్గా కడుక్కోండి. ఆకుకూరలో డస్ట్ చాలా ఉంటుంది. ఇక్కడ చూడండి ఆనియన్స్ ఇవి ఫ్రై అయిపోతున్నాయి. ఇప్పుడు కొంచెము ఇంకా ఫ్రై అయింది కదా, ఇలా ఫ్రై అయ్యేటప్పుడే ఈ పెసరపప్పు తీసుకున్నాం కదా, ఇది వేసుకోవాలి. ఈ ఆకు మొత్తము సాఫ్ట్గా అవ్వదు ఫ్రెండ్స్, అందుకని ఈ పెసరపప్పు వేసినాం అనుకోండి మొత్తం సాఫ్ట్. ఈ పచ్చిమిర్చి వేసినా కదా రగ వస్తుంది, బాగా సాఫ్ట్గా అవుతుంది ఆకుకూర, మంచిగా వస్తుంది. చపాతీకైనా రైస్లోకైనా మరి మరి ఇంకొకటి ఏం అవసరం పడదు, అట్లనే తినేస్తారు. ఇదైతే కొంచెం పెసరపప్పు వేసినాం కదా, ఇదైతే ఫ్రై అవనిద్దాం. కొంచెము ఏమంటారు పచ్చివాసన పోయే వరకు ఫ్రై అవుతాం, నల్ల చెయ్యొద్దు, అది ఇదవ్వదు. ఇప్పుడు అయితే కొంచెము ఫ్రై అయ్యింది చూడండి, కొంచెం ఫ్రై అవుతే అయ్యింది. మీరు ఎట్లా చేసుకుంటారు అనేది కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఛానల్ని సపోర్ట్ చేయండి. నాకు ఇక్కడికి వచ్చేటప్పుడు హైదరాబాద్ వస్తే మా వాళ్ళు వండే వంటలు ఏమీ కరెక్ట్గా వచ్చేవి కాదు. మా ఊరు సైడ్ ఎట్లా వండుకునే వాళ్ళం కదా, మా అమ్మ వాళ్ళ ఇంట్లో అవే అట్లా అవే వచ్చేవి. ఇక్కడికి వచ్చి నేను చాలా వంటలు నేర్చుకున్నాను. చూసారా, ఇట్లా కలుపుకుంటే మొత్తము దగ్గరికి అవుతుంది. ఇది అయితే ఎక్కువ సాఫ్ట్గా అయితే కాదు.
దీంట్లోనే సాల్ట్, నేను మీకు ఎన్నోసార్లు చెప్తాను, నేనైతే ఈ పింక్ కలర్ది సాల్ట్ వాడతాను. ఆకుకూరలో ఉప్పు సాల్ట్ అయితే చూసుకొని వేసుకోండి. ఆకుకూరకి సాల్ట్ ఎక్కువ ఏం పట్టదు, చూసి వేసుకోండి. నేను అయితే ఒకటి వేసుకున్నా, పెసరపప్పు వేసుకున్నా అని మరి కొంచెం వేసుకున్నా, అన్నంలో కదా బాగుంటుంది. తర్వాత పసుపు చూసారా, ఇది కొమ్ములతో పట్టించింది ఫ్రెండ్స్. నేనైతే కొమ్ములే కొనేసి ఒకేసారి పట్టిన. చూడండి, కొంచెం పసుపు వేసుకున్నా. ఇప్పుడు కలుపుకుందాం మళ్ళీ. ఇది మళ్ళీ కొంచెం సాల్ట్ వేసాం కదా, తొందరగా మగ్గుతుంది దగ్గరికి. కొంచెం చూడండి ఎట్లా ఫ్రై అవుతుందో చూసారా. ఆకు కొంచెం సాల్ట్ వేయగానే కొంచెం దగ్గరికి అయింది. ఇప్పుడు ఈ టైంలోనే మనము టమాటా కట్ చేసుకున్నాం కదా, అవి వేసుకుందాం దీంట్లోకి. టమాటా కూడా మగ్గుతుంది. టమాటా వేసుకున్నాక కొంచెం మసాలా పౌడర్ ఉంటుంది కదా, సబ్జీ మసాలా, ఇక మీ దగ్గర ధనియాల పౌడరు మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకుంది అయినా సరే వేసుకోండి, బాగుంటుంది. ఇదైతే ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే కారము వేసుకుందాం. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, చూసి వేసుకోండి. చూసి ఒక మా ఆయనకైతే కొంచెం కారంగానే తింటాడు, అందుకే ఒక టీ స్పూన్స్ వరకు వేసిన. మళ్ళీ దీన్ని కూడా ఫ్రై చేసుకోండి మంచిగా. ఇది ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్, కారం వేసినాం కదా, ఫ్రై అయింది. ఇప్పుడు అయితే వాటర్ వేసుకుంటున్నా. చూసారా, ఇప్పుడు అయితే ఇది ఉంది కదా, ఇది మూత పెట్టేసుకోండి. ఒక three four whistles, three whistles చాలు. ఇక అది అయిపోయినాక చూపిస్తాను. అప్పటిలోగా మనము ఇక్కడ పప్పు పొద్దున్న నానబెట్టిన ఇడ్లీ పెడతాం రేపని. దీంట్లోకి కొంచెం ఇడ్లీ పిండి దీంట్లోకి వేసుకొని పెట్టేస్తే మమ్మీ ఏమో మిక్సీ పట్టి దాంట్లో వేసేస్తుంది. చేద్దాం. కుక్కర్ అయితే విజిల్ వస్తుంది ఇప్పుడేనే. ఇది అంతలోపు మనము ఈ కొత్తిమీర ఉంది కదా, కడిగేసి పెట్టుకుందాం దాంట్లో వేయడానికి.
కర్రీ అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. మీకు వీడియో కానీ నచ్చినట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా అది అయిపోయినాక విజిల్ వచ్చేసినాక అయితే నేను నా కొత్తిమీర కట్ చేసుకుని కూడా వేసేసాను. అందరూ అయితే చాలా ఇష్టంగా అయితే తిన్నారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.